నమస్కారం అండి, నా పేరు రమేష్.
నమస్కారం.
నేను నర్మెట్ట మన GROMOR సెంటర్ మేనేజర్ను, నర్మెట్ట నుండి వచ్చానండి. ఒకసారి మీ వివరాలు, మీ పొలానికి ఏం వాడారు, దాని పనితనం, దాని రిజల్ట్ ఎట్లా ఉంది అనేది ఒకసారి మీ అనుభవంలో చెప్పండి.
ఓకే అండి. నా పేరు మన్నె రవికుమార్, మాది బొమ్మాకూర్. నేను రెండు ఎకరాల పొలం వేసిన, అందులో ఒక ఎకరం మనసాయిల్ వాడినా, ఒక ఎకరం ఎరిస్ కంపెనీ వారి ఆర్గా బూస్ట్ వాడినా. రెండిట్లో కూడా మనసాయిల్ అనేది కొంచెం ఎక్కువ రిజల్ట్ ఉంది. అసలు ఊసపోవడం అనేది లేదు. అన్నిటికంటే పిలక శాతం అయినా గింజ గట్టి శాతం అయినా బాగుంది. దానికంటే ఇది కొంచెం బెటర్గా ఉంది,
బెటర్గా ఉంది. ఇప్పుడు ప్రతి సంవత్సరం కంటే ఈ సంవత్సరం మీకు దిగుబడి ఎక్కువ వెళ్తుందని అనుకుంటున్నారా, లేకపోతే సేమ్ అంతే ఉంటుంది అనుకుంటున్నారా?
ఎక్కువ వెళ్తుంది మాకు.
ఎక్కువ వెళ్తుంది అంటే అందాజ మీకు అంతకుముందుకు ఎన్ని బస్తాలు వెళ్ళేది ఒక ఎకరాకి?
ఒక ఎకరానికి మాకు ముప్పై ఐదు బస్తాలు వెళ్ళేది.
ముప్పై ఐదు బస్తాలు. ఈసారి ఎంత వెళ్తాయి అనుకుంటున్నారు?
ఖచ్చితంగా ఒక నాలుగైదు బస్తాలు ఎక్కువ వెళ్తాయి.
నాలుగైదు బస్తాలు ఎక్కువ వెళ్తాయి అనిపిస్తుంది. అంటే మీకు దిగుబడి పరంగా అయినా, పిలకల శాతం అయినా, తెగుళ్ళకు ఊసపోకుండా పెట్టుబడి తగ్గింది, దిగుబడి పెరిగింది, బాగానే ఉంటుంది. మిగతా రైతులు కూడా వాడితే పర్వాలేదా? బాగానే
పర్లేదు, మేము ఎప్పటికి రెండు సార్లు స్ప్రే చేసేటోన్ని, ఒకటేసారి స్ప్రే చేసేసాం.
స్ప్రే చేసినాం. ఓకే, thank you అండి.